Naveen.
Okay,
అధ్యక్ష, శాసనమండలిలో మొదటిసారి మాట్లాడడానికి అవకాశం కల్పించిన మీకు, అలాగే గౌరవ మంత్రివర్యులకు, సభ్యులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. అది ఇంతకుముందు మన మంత్రివర్యులు చెప్పినట్టు ఏదైతే జీవో ద్వారా ఫస్ట్ కేటాయించిన ఇళ్లను రద్దు చేసిరన్నారో అది దానికి సరైన కారణాలు తెలుపగలరు. అంటే ఇంతకుముందు అర్హత ఉన్నదంట అని చెప్పి ఎవరైతే ఆఫీసర్లు ఇంతకుముందు ఇల్లు కేటాయించిరో వాళ్ళు, అంటే ఆఫీసర్లు తప్పు చేసిరండి అని చెప్పి మీరు రద్దు చేసిరా, సరైన కారణాలు ఇవ్వాలి. అలాగే ఇందిరమ్మ ఇల్లు కడతామండి అని చెప్పి చెప్తారు, మంచి ప్రోగ్రామే అది. కానీ దానికి ఇంట్లో ఉన్నోళ్ళను కూడా అర్హత అంతకుముందు ఆఫీసర్లే చేసిర్రు కాబట్టి మేజర్గా ఫస్ట్ వీళ్ళకి ఇచ్చి సెకండ్ అంటే వీళ్ళకి అర్హతలు దేనికిలో కూడా సభాముఖంగా తెలపాలని చెప్పి మరొకసారి విన్నవించు.
ఆనరబుల్ మినిస్టర్ గారు.
మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేసేది ఏంటంటే, ఆనాడు ఆ గృహజ్యోతి ద్వారా ఏదైతే 3 లక్షల రూపాయలకి గౌరవ సభ్యులు ఎవరైతే క్వశ్చన్ వేశారో వారికి కూడా తెలియంది కాదు. ఆ లిస్టులు ఆనాడు ఎలా తయారయ్యాయో తెలుసు. ఒకటైతే నిజం, ఆనాడు జరిగిన చేయదు. అర్హులైన ప్రతి వాళ్ళకి, అంటే అర్హులు కాని వాళ్ళకి మీరు ఎవరైనా ఇచ్చున్నా ఇప్పుడు మేము ఇవ్వలేము, అర్హులైన వాళ్ళకే ఇస్తాము. ఆనాడు మీరు 3 లక్షల రూపాయలతో ఆ స్కీమ్ స్టార్ట్ చేశారు. కానీ ఇందిరమ్మ రాజ్యంలో ఆ 3 లక్షలతో ఆ ఇల్లు కట్టలేరు. ఈ ప్రభుత్వం 5 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని ఈనాడు చేపట్టింది. కాబట్టి అది క్లాస్ కాబట్టి మీ వారు అడగక పార్టీలకి, మతాలకి, కులాలకి, ప్రాంతాలకి అతీతంగా పేదవాళ్లలో బహుపేదవాళ్ళకి ఇస్తామనేది చాలా స్పష్టంగా ఫైనల్ చేశారని ఆ లిస్టే ఇస్తామన్నది కాదు. మీరేదన్నా పొరపాటు చేస్తుంటే ఆ పొరపాటుని సరిదిద్దే భాగంగా మేము చేస్తామే తప్ప భేషజాలకి కక్షపూరితంగా ఈ ప్రభుత్వం ఎవరైతే నిజమైన బెనిఫిషరీస్ ఉన్నారో ఆ నిజమైన బెనిఫిషరీస్కి ఇచ్చే దాంట్లో ఈ ప్రభుత్వం వెనకడుగు వేయదు.
Question number.